Hello hi welcome back to Thirokka Muchata. ఇవాళ అరిసెలు, తెలంగాణ అరిసెలు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఒక పన్నెండు గంటల ముందు నానబెట్టాలి బియ్యము. అయితే నేను కొంచెమే కాబట్టి గ్రైండర్లో పెట్టాను. అంత క్వాంటిటీ అంటే ఒక సోడు ఒక అర్ధ కిలో బియ్యానికి కరెక్ట్ ఆ గ్లాస్తోనే రెండు గ్లాసులు అవుతుంది. దానికి సరిపడా బెల్లము, అర్ధ కిలో బియ్యానికి కొంచెం అర్ధ కిలోకు తక్కువ బెల్లం తీసుకున్నాను. నెయ్యి ప్యాకెట్లు ఫైవ్ రూపీస్ ఈ రెండు తీసుకున్నాను. ఇలాచీలు ఒక ఫోర్ తీసుకున్నాను. ఒక చిన్న గ్లాస్లో సగం వరకు వాటర్ తీసుకున్నాను. ఒక మందం పాటి బౌల్ని తీసుకున్నాను. సో ఇవి Ingredients తెలంగాణ అరిసెలకు సంబంధించి. అయితే ఇప్పుడు ఒక మందం పాటి బౌల్ తీసుకొని, అంటే ఒక గిన్నె తీసుకొని మందంగా ఉండాలి, చూడు అంచు ఎంత మందంగా ఉందో, దాన్ని స్టవ్ మీద పెట్టి వేడి చేయాలి. వేడి చేశాక దాంట్లో బెల్లం వేయాలి. సో చూడండి, నేను బెల్లము, ఆ బెల్లంను ఫస్టే మనము కొంచెం తుంచుకోవాలి. ఆ గడ్డను కొంచెం తుంచుకున్నాక దాన్ని దాన్ని బౌల్లో వేయాలి. బౌల్లో వేడికి కరుగుతుంది. అది కొంచెం కరగగానే దాంట్లో మనము తీసుకున్న చిన్న గ్లాస్లో వాటర్, అంటే పెద్ద గ్లాస్తోనే రెండు గ్లాసుల పిండి అయితే చిన్న గ్లాసులో సగం వరకు వాటర్ వేయాలి. ట్వంటీ ఎంఎల్ అనుకోండి, అంత వాటర్ వేయాలి. కొంచెం నూనె పోయాలి. ఎందుకంటే నూనె ఎందుకు వేయాలి అంటే సాఫ్ట్గా వస్తాయి, గట్టిగా రావు. సో ఇలా బెల్లం అనేది కరుగుతుంది. ఇలా బెల్లం అనేది కరిగినాక మనం ఆనకం తీయాలి. ఆనకం చూసారా? సో అలా ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఆ బెల్లం వాటర్ని దాంట్లో వేయాలి. ఆనకంని అందులో వేయాలి. వేస్తే ముద్ద కడితే ఆనకం వచ్చినట్టు. ఫస్ట్ రాలేదు. తర్వాత చూసారా, నేను వేయగానే ఆటోమేటిక్గా మీకు అక్కడ ఆనకం గడ్డలాగా కనబడుతుంది. సో కొంచెం వచ్చింది. ఇప్పుడు మొత్తం మళ్ళీ ఒకసారి కలబెట్టాను, అంటే ఇట్లా గంటెను తిప్పాను, తర్వాత వేసాను. వేసాక నేను చేత్తో, అంటే ఆటోమేటిక్గా అక్కడ బిల్లలు అవుతుంది చూడండి. సో ముట్టుకుంటే కూడా అలా బిల్లలు అయితే అది ఆనకం వచ్చినట్టు. సో పిండి వేసి ఇలా కలిపి స్టవ్ మీద టూ మినిట్స్ పెట్టాలి. మంచిగా తొందరగా పిండి వేసి కలుపుకోవాలి. దీంట్లోనే ఇలాచి పౌడర్ వేసాను, నెయ్యి వేసాను. నెయ్యి ఎందుకు వేశారు అని అని మీరు అడగవచ్చు. నెయ్యి వేసుకుంటే అరిసెలు అనేవి చాలా మెత్తగా వస్తాయి, క్రిస్పీ మంచిగా టేస్ట్ ఉంటుంది. సో ఫైనల్గా ఇలా బ్యాటర్ అనేది ఇలా రెడీ అవుతుంది. దీన్ని మేమైతే మోతుకాకులు తీసుకుంటాము. మా తెలంగాణ సైడ్ ఇస్తరాకులు ఉంటాయిగా, వీటిని తీసి ఫస్టే నీళ్ళల్లో నానబెట్టి వాటిని కడిగి నానబెట్టి తర్వాత వాటిపైన ఆయిల్ రాసి ఒక బౌల్లో ఆయిల్ తీసుకొని రాసి దానిపైన ఇప్పుడు ఉంది కదా పిండిని ఒక ముద్ద మంచిగా రౌండ్గా ముద్ద చేసుకొని దాన్ని రౌండ్గా మనము అప్పలాగా ఒత్తుతామన్నమాట. చోస్ చూడండి ఎలా చేస్తుందో మా అమ్మ. నేను కూడా చేశాను, నేను వీడియో తీస్తున్నాను కాబట్టి నేను ఒక్కదాన్నే ఉన్నా కాబట్టి కొంచెం కష్టమైంది. మా అమ్మ అట్లా పెట్టింది. సో వాళ్ళకి ఐడియా ఉంటుంది కాబట్టి వాళ్ళు అట్లా పెట్టారు. కానీ నేను ఇట్లా ముద్దలాగా చేసి పెడితే బాగుంటుందని చెప్పాను మా అమ్మకు. సో ఇలా మనము ఈ ఆకుల పైన ఇలా వేసుకొని ఇట్లా రౌండ్గా చేసుకోవాలి. దాన్ని మళ్ళీ ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కాలి. ఆ హీట్ ఎక్కినాక బాగా మంట మీద కాలవద్దు. సో ఎప్పుడైనా బెల్లప్పాలు కొంచెం మీడియం ఫ్లేమ్లో కాలిస్తేనే లోపల ఉడుకుతుంది, లేదంటే మోషన్స్ అవుతాయి. సో వేసాక మీరు చూడండి అలా ఉబ్బుతుంది. అలా ఉబ్బిందంటే పర్ఫెక్ట్ హోటల్ సైడు హోటల్లో ఉన్న బె అరిసెలు ఎలా ఉంటాయో అలా మెత్తగా బాగుంటవి. ఇది ఇది ఇచ్చకపోకుండా చేయాలి. సో ఇలా చేశాను నేను, చాలా బాగున్నాయి, తింటే కూడా చాలా టేస్టీగా ఉన్నవి. చూడండి మీకు చూస్తేనే అర్థమవుతుంది ఎంత సన్నం ఉన్నాయో, హోటల్లో లాగా ఉన్నవి. టేస్ట్ కూడా సూపర్ ఉంది. సో అరిసెలు చేయాలంటే ఈ విధానం ఫాలో అవ్వండి. Thank you so much. అయితే చాలామందికి అరిసెలు ఆనకడం పట్టడం రాదు. ఆనకం ఎలా పెట్టాలో నేను చూపెట్టాను కదా, అంతే క్వాంటిటీతో మీరు చేయండి, నాకు కామెంట్ చేయండి. Thank you so much. And ఇంకో సీక్రెట్ ఏంటంటే అరిసెలు నైట్ చేస్తేనే బాగా వస్తుంది, జిస్ట్ అనేది తలగదు.